Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఓకే, అయితే ఈరోజు మనం ప్రధానంగా కొన్ని అంశాలు డిస్కస్ చేసుకునే కంటే ముందుగా చాలా వరకు మన యొక్క వీడియోస్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ ఏమంటే చాలా తక్కువ మంది వస్తుందన్నమాట వీడియోస్కి. కానీ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అందరికీ కూడా అబ్సల్యూట్గా ఓకే ఆథెంటికేటెడ్ డేటాని మీ అందరికీ ఇవ్వదలుచుకుంటున్నాం. ఓకే, కాబట్టి మీ అందరూ కూడా మన యొక్క వీడియోని చూడడమే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తర్వాత హైప్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది, దానికి ఒక హైప్ ఇవ్వండి. చాలామందికి ఎవరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియదో వారికి షేర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, వారికి కూడా రీచ్ అవుతుంది. ఓకే, అయితే ఈరోజు మనం విషయంలోకి వెళ్ళ వెళ్తే ఇక్కడ ప్రధానంగా మనకి ఏడవ తేదీన మొన్న సండే ఏదైతే ఉందో ఈ ఏడవ తేదీన ఎగ్జామ్ అనేది చాలామంది రాసి ఉన్నారు. ఏంటది? FBO, ABO, ఏఎస్, ఓకే ఇక్కడ ఎఫ్ఎస్ఓ, ఈ మూడు ఎగ్జామ్స్ కూడా రాసి ఉన్నారు. అయితే వీటికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలని ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. అంటే ఇక్కడ ఆ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అనేది చాలామంది రాశారు. అందులో ప్రధానంగా ఏంటంటే చాలామంది నాకు ఫోన్ చేసిన వారిలో చాలామంది చెప్తున్న విషయం ఏంటంటే, సార్ ఇక్కడ మనకి చాలా వరకు కూడా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అనేవారు నష్టపోయేటటువంటి అవకాశం ఉంది సార్ అని చెప్పేసి అన్నారనమాట. ఓకే, ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మ్యాథ్స్, నాన్ మ్యాథ్స్ అనేటటువంటిది తీసేసేయండి. మెయిన్ ఈ యొక్క ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లు వచ్చేటప్పుడు మా వచ్చేటప్పుడే ముందు తీసేయాలి. నేను నాన్ మ్యాథ్స్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి ఫీలింగ్ అనేది తీసేయాలి బయటికి. ఓకే, ఎందుకనంటే ఇక్కడ మనకి మన ఎబిలిటీస్ని ఓకే టెస్ట్ చేయడం కోసం, అదేవిధంగా మన యొక్క ఏదైతే మన రాబోయే మనం చేరబోయేటటువంటి ఉద్యోగంలో కొన్ని మెలకువలు పాటించడం కోసం ఇలా ఈ యొక్క అరిథమెటిక్ అదేవిధంగా రీజనింగ్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఓకే, అదే మెయిన్, అందుకోసమనే ఈ యొక్క అరిథమెటిక్ అండ్ రీజనింగ్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దేనికి? ఇక FBO వాటికి కంపల్సరీగా ఈ ప్యూర్ మ్యాథ్స్లో కూడా కొన్ని జోడించడం జరిగింది. ఓకే, ఎందుకనంటే ఇక్కడ జస్ట్ జామెట్రీ కానీ ఓకే ఇలా కొన్ని యాడ్ చేయడం అనేది జరిగింది. ఎందుకు అని అంటే వాటికి కొన్ని పారామీటర్స్ అనేవి ఉంటాయి మన ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత. సో వీటిని కంపల్సరీగా అభ్యర్థి అయినటువంటి వారు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ముందుగానే ఆల్రెడీ నేను సిలబస్ ఒకసారి డిస్కస్ చేసేటప్పుడు కూడా ముందుగానే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకు అని అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఈ యొక్క బట్ ఇక మ్యా పేపర్ని అటెంప్ట్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంది సార్ అని చెప్పేసి చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగిందమ్మా. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పేపర్ అనేది మనకి మరీ కష్టంగా అయితే మాత్రం లేదు, మోడరేట్ కంటే కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. ఓకే ఓకే పేపర్ అనేది మోడరేట్ కంటే కొద్దిగా కష్టంగా ఉంది. నేను కూడా చూశాను, మరీ కష్టం కాదు, అలాగని మోడరేట్ కూడా కాదు, కొద్దిగా లెవెల్ అనేది పెంచారు. ఇంకొకటి ఈ యొక్క బ్లూ ప్రింట్ ఏదైతే ఉంటుందో మనకి ఇచ్చినటువంటి సిలబస్ని సరిగ్గా ఫాలో అవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ చూడండి, మనకి కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సిలబస్ని ఫాలో అవుతారు కంపల్సరీగా. ప్రతి దానికి కూడా మనకి లింక్ అనేది ఉంటుంది. ఆల్రెడీ గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్స్లో కూడా చాలామంది ఏంటంటే సిలబస్ ఫాలో అవ్వలేదు అన్నారు. కానీ ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ కూడా సిలబస్ నుంచే సారీ సిలబస్ నుంచే మనకి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఓకే, వాటిని కూడా ప్రూవ్ చేయడం కూడా జరిగింది. ఓకే, ఇటువంటి బ్లూ ప్రింట్ కూడా ఫాలో అవ్వలేదని కూడా చాలామంది అయితే మనకి తెలియజేయడం జరిగింది. కానీ అలా అనుకుంటున్నారు, కానీ అది బ్లూ ప్రింట్ కరెక్ట్గానే ఫాలో అయ్యారు. ఫాలో అయ్యి మనకి పేపర్ అనేది డిజైన్ చేసి ఆ విధంగా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి నేను మీకు పదే పదే ఎందుకు కొన్నిసార్లు చెప్పాను దేని గురించి అని అంటే, ఇప్పుడు చాలామంది కట్ ఆఫ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, ఈ కట్ ఆఫ్స్ గురించి ఆలోచించే కంటే ముందుగా మీరు మెయిన్స్ ఎగ్జామ్కి అయితే మాత్రం ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎవరైతే ఎవరైతే ఫిఫ్టీ మార్క్స్ కంటే ఎక్కువగా వస్తున్నాయో వారందరూ కూడా మెయిన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఓకే, ఏంటి అని అంటే మనకి మెయిన్స్కి వన్ is to twelve తీస్తారా, వన్ is to ఫిఫ్టీనా, one is to fifty or group two ఎగ్జామ్స్కి తీసిన విధంగా వన్ is to hundred తీస్తారా అనేటువంటి వాటిది కూడా ఇంకా మనకి ఆశ్చర్యార్థకంగానే మిగిలిందనమాట. ఓకే, సో ఇటువంటి ధోరణిలో ఉండేటప్పుడు మీరు లెఫ్ట్ అవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, కాబట్టి ఎక్కువగా అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది వన్ is to ఫిఫ్టీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బట్ ఎప్పుడు ఎలా ఉంటుందనేది తెలియదు. అంటే మన వరకు వన్ is to fifteen అనేది కన్ఫర్మ్. ఇంకా రేపొద్దున అభ్యర్థుల కోరిక మేరకు, ఓకే అభ్యర్థుల కోరిక మేరకు లేకపోతే డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్స్, గవర్నమెంట్ కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ టైంకి యువత కొద్దిగా ఏదైనా చిన్న చిన్న ఎలిగేషన్స్లో ఏమైనా ఉన్నట్లయినా, ఓకే ఎదు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే కొంతమంది కొన్ని అభ్యర్థులను కూడా పెడుతూ ఉంటారు. మాకు వన్ is to hundred కావాలి, పేపర్ కష్టం వచ్చిందని, లేకపోతే వన్ is to fifty కావాలి అని చెప్పి చాలామంది కోరుతుంటారు. అలాంటప్పుడు మారిపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. మనం ఆల్రెడీ గతంలో చూసాం చాలా ఎగ్జామ్స్లో. సో ఇటువంటి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు మెయిన్స్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వండి. ఓకే, అంటే మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా ఎందుకు ప్రిపేర్ అవ్వమని చెప్తున్నానంటే ఇందులో ప్రధానంగా ఎప్పుడు ఎలా ఉంటుందని తెలియదు, ఆల్రెడీ చెప్పేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మెయిన్స్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయినప్పుడు కంటే ముందుగా మీకు తక్కువ మార్కులు వస్తున్నాయి అనేటువంటి వారు చూడండి, ఎక్కువగా ఫోకస్ చేయవలసినటువంటి అంశాలు ఏంటంటే environment and environment and sustainable development. Okay, ఈ రెండింటిని కూడా కరెక్ట్గా చదవండి, ఫుల్ ప్లెజ్డ్గా చదవండి. కరెక్ట్గా అంటే మనకి ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఒక బుక్నే వంద సార్లు ప్రిపేర్ అయినట్లయితే చాలా వరకు కూడా మీకు సక్సెస్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ సైన్స్ నుంచి ఎప్పుడు కూడా మీ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నుంచి చూసుకున్నట్లయితే ఫారె not only forest beat officer, మిగతా ఆల్ ఎగ్జామ్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఇక ఎన్విరాన్మెంట్ పొల్యూషన్స్ కానీ లేకపోతే ఇక్కడ బయోడైవర్సిటీ సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉత్పన్నమవుతున్నాయి. అదేవిధంగా అగ్నిపర్వతాలు బద్దలవ్వడం కానీ లేకపోతే ఇలాంటివన్నీ కూడా చాలా వరకు సైక్లోన్స్ కానీ ఇలా చాలా వరకు రైజ్ అవుతూనే ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా మనం రెక్టిఫై చేయాలంటే నువ్వు ఏ విధంగా వాటిని రెక్టిఫై చేసుకుని రాగలవు, రేపొద్దున ఒక ఆఫీసర్ లెవెల్లో లేకపోతే ఒక చిన్న స్థాయి ఉద్యోగస్తుడిగా అయినా సరే ఉండేటప్పుడు దాన్ని నువ్వు ఏ విధంగా ఓకే రెక్టిఫై చేసుకోగలవు అనేటటువంటి వాటి మీద మనకి ఒక అవగాహన అనేది రావాలి. సో ఇటువంటి అవగాహన కల్పించుకుందుకు గాను ముందుగానే మీరైతే ఏం చేయాలని అంటే కంప్లీట్గా ఎన్విరాన్మెంటల్ సైన్స్ని మీరు చదవాల్సినంత అవసరం అయితే మాత్రం ఉంటుంది. ఈవెన్తో ప్రజెంట్ చూడండి చాలా వరకు కూడా ఆల్ కోర్సెస్ అకాడమిక్ కోర్సెస్లో కూడా ప్రతి ఒక్క కోర్స్కి కూడా ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేది ఉంటుంది. ఓకే, ఇది మోస్ట్ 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 ఇంపార్టెంట్ చూసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్తో రిలేటెడ్గా మీకు ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేది చదువుకోండి. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ వన్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఈ కట్ ఆఫ్ గురించి మీకు తర్వాత వీడియోలో నేనైతే చెప్తాను. ఏ ఏ విభాగాల వారికి ఎంత కట్ ఆఫ్ వస్తే మీకు మెయిన్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది. Okay, thank you and thank you very much and all the very best. మీరైతే మాత్రం మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్నైతే ఉన్నాయో వాటిని మన యొక్క ఈ వీడియో కింద మీరు చెప్పగలరు, I mean comment రూపంలో తెలియజేయగలరు. మీరు చేసినటువంటి కామెంట్ అనేది ఏవైతే ఈ యొక్క మొత్తం అన్ని నెగిటివ్ మార్క్స్ కూడా తీసేసి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే మీరు కౌంట్ చేసి మనకైతే మాత్రం ఇక్కడ షేర్ చేయండి. మీ యొక్క కామెంట్ రూపంలో మన మన కామెంట్ రూపంలో షేర్ చేయండి మన యొక్క వీడియోలో వీడియో కింద. ఓకే, ఇలా కామెంట్ చేసిన తర్వాత నాకు కూడా కొంతవరకు ఓకే అభ్యర్థులు ఏ విధంగా ఉన్నారు అనేటువంటి వాటి మీద నేను ఈ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, వారి యొక్క మార్క్స్ ఎన్ని వచ్చాయి దాన్ని బట్టి చూసుకొని, అదేవిధంగా నాకు చాలా వరకు బయట వచ్చినటువంటి కొంత ఆథెంటికేటెడ్ డేటాను కూడా నేను సేకరిస్తున్నాను. ఓకే, వాటిని కూడా నేను పరిగణలోకి తీసుకొని మీ అందరికీ కూడా ఖచ్చితమైనటువంటి కట్ ఆఫ్ను మీకు చెప్పేటటువంటి ఓకే ఈ వీడియో అనేది నెక్స్ట్ అయితే మాత్రం చేయబోతున్నాను. ఓకే, దానికి గాను మీ అందరి సహకారం కూడా కావాలి. ఎందుకంటే మీకు కూడా ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది నాకు తెలియాలి. ఓకే, కేటగిరీ అదేవిధంగా ఇక్కడ మీ మార్క్స్ ఎన్ని అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకోటి లాస్ట్ బట్ not least, ఇందులో ఏంటంటే మీ అందరూ కూడా మన యొక్క ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంచి విలు విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ప్రతిరోజు కూడా లేకపోతే నాకు వీలైనటువంటి సమయం చూసుకొని మీకు అందిస్తూ ఉంటున్నాను. Thank you and thank you very much and all the very best. మీ అందరూ కూడా చక్కగా చదవాలి. ఓకే, చదివిన తర్వాత ఒక మంచి ఉన్నత స్థాయికి అయితే మాత్రం వెళ్ళాలని చెప్పేసి మీకు కోరుకుంటున్నాను అనమాట. Thank you.